నువ్వు అనుకున్న రీతిగా ఉండదు. నువ్వు ఎప్పుడైతే ప్రభువులో ప్రార్థనలు ఏకీభవిస్తూ ఉంటావో, ఎప్పుడైతే ప్రభువును సంధి చేసుకుని ప్రార్థనలు ఒకటిగా జీవిస్తూ ఉంటావో, ఆయన చిత్తం నీ పట్ల ఎనలేని విధముగా నెరవేరుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే సొలొమోను జ్ఞాన గ్రంథములో తొమ్మిదవ అధ్యాయం పదమూడవ వచనములో ప్రభు ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నారు,
అది అన్నిటినీ ఎరుగును, అన్నిటినీ ఎరుగును, అన్నిటినీ అర్థం చేసుకుని
అది అన్నిటినీ ఎరుగును, అన్నిటినీ అర్థం చేసుకోగలదు.
అది నీవు చేయ పనులన్నిటిని
అది నీవు చేయు పనులన్నిటినీ తెలివితోను ఆ?
తెలివితో నాకు మార్గము చూపును, నాకు మార్గము చూపును.
ఆ నాకు మార్గం చూపుతూ ఉంటుంది.
మార్గం. దాని
దేవుని చిత్తాన్ని ఎవరైతే తెలుసుకోవడానికి వెళుతూ ఉంటారో తెలివి తేటలు ఒక మార్గాన్ని వారికి వారి కుటుంబానికి దేవుడు ఎరుకపరుస్తూ ఉన్నారు. గట్టిగా దేవుడికి తప్పకుండా ఒకసారి. ఆయన చిత్తం ఎవరికి కూడా ఎరుక కాదు సోములు, అవునా కాదా? ఆయన చిత్తం ఎవరికి ఎరుకవుతుందంటే ఎవరైతే తెలివి తేటలతో జ్ఞానంతో ప్రభువులో కూర్చుంటూ ఉంటారో వారికి తెలివితేటలను, జ్ఞానాన్ని, బుద్ధిని ప్రభువు సమకూరుస్తూ ఉంటారు. అందుకే సొలొమోను జ్ఞాన గ్రంథంలో ప్రభు ఇదిగో దేవుని చిత్తము ఎవరు గ్రహింపగలరంటే ఎవరైతే ఆయన సిలువను ఎత్తుకొని ఆయనతో తెలివితేటలుగా ప్రార్థన మమేకమై జీవిస్తూ ఉంటారో ఆయనకు యొక్క చిత్తము వారికి వారి కుటుంబానికి ఆయన ఆయన వ్యక్తపరుచుకొని ఏం చేస్తున్నారంటే బుద్ధిహీనులు కాకోకుండా బుద్ధి కలిగిన వ్యక్తులుగా ప్రభు మలస్తూ ఉన్నారని సొలొమోను జ్ఞాన గ్రంథంలో తేటతెల్లం చేస్తూ ఉన్నారు. కరాఖండిగా చెబుతూ ఉన్నారు, ప్రార్థనకు రా, నాతో నువ్వు ఎప్పుడైతే నా చిత్తాన్ని నెరవేర్చుకోవాలని వస్తూ ఉంటావో ఆ చిత్తం అనేది ఏ విధంగా ఉంటుందంటే మరొకసారి పదమూడు వచనంలో చదవమ్మ పూజమ్మ.
దేవుని ఆలోచనలు ఎవరు
దేవుని ఆలోచనలు ఎవరు ఆ ఎవరికి తెలుస్తూ ఉంటాయి?
తెలియను.
ఆయన చిత్తాన్ని ఎవరైతే నెరవేరుస్తూ ఉంటారో వారికి, ఆయన ప్రార్థన ఎవరైతే ఉంటూ ఉంటారో వారికి, ఆయన యొక్క చిత్తానుసారం ఎవరైతే వెళుతూ ఉంటారో ఆయన యొక్క చిత్తము నీకు అర్థమవుతూ ఉంటుంది. అందుకే ప్రభు ఏం చెప్తున్నారు సొలొమోను జ్ఞాన గ్రంథములో, అతని చిత్తము ఎవరు గ్రహింపగలరంటే నరులు బుద్ధి ఈ హీన బలహీనటువంటిది ఆయన ఆలోచన పెడత్రోవన పట్టించును అని చెప్తూ ఉన్నారు. ఆయన చిత్తానుసారంగా తెలుసుకోలేకపోతే బలహీనులుగా ఉంటూ ఉన్నాము. ఈయన ఎంబడి నువ్వు గమనించలేకపోతే బలశాలిగా ఉండడం లేదు. ఇదిగో బుద్ధి నశించిపోతూ ఉంటుంది. అందుకే భక్తులని కీర్తనకారులు సెలవిస్తూ ఉంటారు, ఇదిగో ఆయన యొక్క తెలివి తేటలు ఏ విధముగా మనసుకుంటాయంటే బుద్ధి, జ్ఞానము, దైవ బలము.
పరమ నుండి పావనాత్మ దిగిరావని పాట తెలుసా? తెలుసా? ఆ సందర్భంలో ఆ మాటలు మనం గ్రహించవచ్చు. పరమ నుండి దిగి వచ్చినటువంటి దేవుడు బుద్ధి, జ్ఞానము, తెలివితేటలను ప్రభు ప్రసాదిస్తూ ఉన్నాడు. కాబట్టి మీరు నన్ను అర్థం చేసుకోవడానికి మీరు నా యొక్క ప్రార్థనలో మమేకం కమ్మని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే ఈనాటి యొక్క పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క పట్టణాలు మనం ధ్యానించినట్లయితే ఆయన చిత్తం ఏ రీతిగా ఉంటుంది? మత్తయి సువార్తలో పదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మనం చదవచ్చు. చదవండి.
పరలోక రాజ్యము సమీపించిందనని
పరలోక రాజ్యము సమీపించినదని మన్యు ప్రకటింపుడు, వ్యాధిగ్రస్తులను స్వస్థపరచువాడు, ఆ జీవముతో లేపుడు, కుష్ఠరోగులను ఆ గావింపుడు, దయ్యములను వెళ్ళగొట్టుడు.
ప్రకటింపుడు ప్రకటింపుడు వ్యాధిగ్రస్తులను స్వస్థపరచు వాడు మరణించిన వారిని జీవంతో లేపుడు, కుష్ఠరోగులను శుద్ధులను గావింపుడు, దయ్యములను ఎల్లగొట్టుడు. మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగానే వసగబడును.
మీరు ఉచితముగా పొందితిరి. ఉచితముగానే దేవునికి ఆశీర్వాదాలు ఆశీర్వబడుతూ ఉన్నాయి. ఎవరికైతే దేవుని చిత్తాన్ని తెలుసుకొనబోతూ ఉన్నారో ఉచితముగా దేవుడికి ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని కృప వారికి సంభవిస్తుందని ప్రభు మత్తయి సువార్త పదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో మనకు పలు సెలవిస్తూ ఉన్నారు. అంతటి జ్ఞానము బుద్ధి ఎక్కడ మనకు సంభవిస్తుందంటే ఆయన ఎప్పుడైతే మనం వెంబడిస్తూ ఉంటామో, ఆయన శిలువను ఎప్పుడైతే మనం మోసుకుని వెళుతూ ఉంటామో, ఆయన కష్టాన్ని మనందరం కూడా పాలు పంచుకున్న ప్రార్థనలు మమేకమవుతూ ఉంటామో, ఇలాంటి ఆశీర్వాదాలు ప్రభు నీకు నీ కుటుంబానికి ఎరకపరుస్తూ ఉంటారు. ప్రియదేవుని బిడ్డలారా, అదే నాటి ఫిలేమోను గ్రంథంలో కూడా మనం వింటూ ఉన్నాం. పునీత పౌలు గారు ఫిలేమోను గ్రంథం, ఫిలేమోను రాసిన లేఖలు మనం చూస్తూ ఉన్నాము. ఒకటవ అధ్యాయము తొమ్మిది పది వచన అంశాలు చదువుకుందాం. ఆయన చిత్తము ఎప్పుడు నెరవేరుతూ ఉందో మన పట్ల అర్థం చేసుకుంటూ మన మొదటి పట్టణంలో, రెండవ పట్టణంలో ఇదిగో పునీత పౌలు గారు ఫిలేమోను రాసిన లేఖ ఒకటవ అధ్యాయం తొమ్మిది పది వచనంలో దానికి బదులుగా ఆ ప్రాధేయపరుచున్నాను.
దానికి బదులుగా ప్రేమ కొరకై ప్రాధేయపడుచున్నాను. యేసు
దేవుని యొక్క ప్రేమను పొందుకోవడానికి, దేవుని అర్థం చేసుకోవడానికి, దేవుని తెలుసుకోవడానికి ప్రార్థనలో నువ్వేం చేస్తున్నావు? మొరపెడుతూ ఉన్నావు. ప్లీడింగ్ అంటారు. దేవునికి ప్రాధేయపడడం. ప్రభువా, నేను చేసిన తప్పిదములు గాను, నేను చేసిన గుడికి రానిటువంటి ఆ యొక్క ఆలోచనలు గాను, ఇదిగో నన్ను ఒకసారి నువ్వు ప్రేమతో నన్ను పిలుచుకోమని నువ్వు ప్రాధేయపడినప్పుడు ఏ విధముగా ఉంటుందంటే చదవండి.
యేసు క్రీస్తు కొరకు రాయబారి.
యేసు క్రీస్తు కొరకు రాయబారి, ఇప్పుడు బందీలను ఆయన పౌలు ఈ మనవి చేయి ఏ మనవి చేస్తూ ఉన్నాడు?
ఇప్పుడు బందీలను ఆయన పౌలు ఈ మనవి చేయుచున్నాడు.
ఆయన చెరసాలలో ఉండి చదవండి మలిదాస్.
నేను చెరసాలలో ఒనేసిమునకు ఒనేసిమునకు తండ్రిగా మారాను.
Praise the Lord.
Praise the Lord.
ఆయన ఎక్కడ ఉన్నా కానీ ప్రార్థనలు ఒకటిగా కావడానికి మొరపెడుతూ ఉన్నాడు, ప్రాధేయపడుతూ ఉన్నాడు. ఏం చేస్తున్నారు? నేను చెరసాల యందు ఆధ్యాత్మిక జీవనము నొసగిన ఒనేసిము కొరకు నీకు ఒక మనవి చేస్తూ ఉన్నాను. ఏంటయ్యా మనవి అంటే pleading, praying, asking the Lord. దేవుడితో నువ్వు ప్రాధేయపడడం. ఎక్కడున్నావు ఆత్మ పరిశీలన చేసుకున్నా. ఇలా నేను ఒక రోజు ప్రసంగం చెప్తూ ఉంటే రాత్రి అంత ఖమ్మంలో ఉదయం ఒక ఆమె తెలిసిన ఆమె వచ్చి ఏం చెప్పిందో తెలుసా? ఫాదరండి, మీరెంత గొంత గొంతు గొంతు చించుకొని చెప్పినా ఉదయం కల్లా మా బ్రతుకులు మళ్ళీ అలానే ఉంటాయండి. కానీ ప్రభు చిత్తం నెరవేర్చుకున్న ప్రభు చిత్తం జరగాలంటే నువ్వేం చేయాలి? ప్లీడింగ్ చేయాలి, ప్రభువును ప్రాధేయపడాలి. అందుకే ఈ ఫిలేమోను అనేటువంటి యొక్క వ్యక్తి చెరసాలలో ఉన్నా కానీ దేవుడి యొక్క మహిమను పొందుకోవడానికి, దేవుడి చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి ఏం చేస్తున్నాడు? ప్రాధేయపడుతూ ఉన్నాడు. ప్రభువా, నేను వట్టి వాడిని, బలహీనుడిని, దేవాలయానికి రాలేకపోతూ ఉన్నాను, కానీ నేను నీతో ప్రార్థించడానికి ఒకటిగా నిర్ణయించుకున్నాను కాబట్టి ఇది నాలో గొప్ప కార్యాలను చేయమని పునీత చిన్నప్ప గారు ఫిలేమోనుకు రాసినటువంటి లేఖ ఒకటో అధ్యాయం పన్నెండు వచనంలో మనం గ్రహించవచ్చు ఈ యొక్క ప్రతిష్ఠించినటువంటి మాటలను.